యాక్షన్ ప్లాన్, అదేవిధంగా economically weaker section action plan. So based on that మనకి స్టేట్ నుంచి టార్గెట్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని బట్టి ఇప్పుడు ఒక షెడ్యూల్ తయారు చేసి మీ అందరూ కూడా కమ్యూనికేట్ చేసి ఉన్నారు. అందరూ చూసారా ఇది ఒకసారి? So bank wise, branch wise targets మనము పెట్టి ఉన్నాము. ఈ రోజు స్పెషల్ డిసిసి మీటింగ్ కండక్ట్ చేస్తున్నాము. అప్రూవల్ కూడా అవుతుంది. తర్వాత మీకు బ్యాంక్ అఫీషియల్స్ మనకు ఏదైతే ఇక్కడ fourth and fifth step, scrutiny of the eligibility and then joint level field verifications. So ఇవి రెండు కూడా మనకు డేట్ ఫిక్స్ చేసి ఉన్నాము. 17 నుంచి 19 స్క్రూటినీ, 20 నుంచి 24 joint field level verification. So దీంట్లో మీ రోల్ చాలా చాలా important to start with. So మనము ముందే ఎవరెవరు బెనిఫిషరీస్ వచ్చి ఉన్నారో వారికి వెరిఫికేషన్స్ చేసుకోవడం, అదేవిధంగా ఫీల్డ్ లెవెల్ వెరిఫికేషన్స్. సో ఇవి కొద్దిగా ప్రాపర్ గా డిలే కాకుండా చేసుకోవాలి. అదేవిధంగా మిగతా దీంట్లో టైంలో వాళ్ళకి లోన్ మీరు శాంక్షన్ చేయడం, సో అవి అన్ని కూడా that would be the follow process లో ఇవి అన్ని కూడా ఉంది. సో మనకు ఏదైతే మనం యాక్షన్ ప్లాన్ అయితే చాలా పకడ్బందీగా పక్కాగా రెడీ చేసుకోవడం జరిగింది. It is the most realistic because ఎక్కడెక్కడ ఏ మండల్స్ లో పాపులేషన్ ని బట్టి చేసి ఉన్నాము. So accordingly we had meeting with MPOs, అందరికీ కూడా మీటింగ్ పెట్టి వారు కూడా చెప్పడం జరిగింది. అంటే బెనిఫిషరీస్ ని ఎలా సెలెక్ట్ చేయాలన్నది కూడా వారికి క్లారిటీ ఉంది. So selection of beneficiaries won't be a problem. So me level నుంచి మీకు ఏదైతే మీ రోల్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్ ఆల్రెడీ మీకు తెలుసు. మరొకసారి కూడా మీకు ఈడీ గారు, అదేవిధంగా ఎల్డిఎం గారు కూడా మీ అందరూ కూడా చెప్పడం జరిగింది. And this is not something new. మీకు అయితే ఇలా ఇటువంటి ప్రాజెక్ట్స్ లోన్ శాంక్షన్ చేయడం, ఇది ఇటువంటి ప్రపోజల్స్ ని స్క్రూటినీ, ఇవి అన్ని కూడా మీకు అలవాటు అయింది. Only my request to all of you ఎక్కడ కూడా డిలే లేకుండా, అదేవిధంగా జెన్యున్ కేసుగా ఉండి సమ్ లేమ్ రీజన్స్ వాళ్ళకి చెప్పి ఢిల్లీ అంటే రిజెక్ట్ చేయకుండా ఉండాలి. These are the only two concerns. మిగతా అన్ని కూడా ఆటోమేటిక్లీ జరుగుతాయి.
3.28 కోట్లు మొత్తం 1195 మందికి గాను 22.76 కోట్లు బీసీ యాక్షన్ ప్లాన్ లో బీసీఏ, బి, డిఈ కేటగిరీకి సంబంధించి నాలుగు కేటగిరీకి సంబంధించి 1195 మందికి 22.76 లక్షలు అంటే 22.76 కోట్లు మనం నిధులు మీ బ్యాంక్ ద్వారా 50% బ్యాంక్ లో 50% సబ్సిడీ. ఇది ఆల్రెడీ మీకు ఇచ్చినటువంటి సబ్సిడీ బ్యాంకులో టోటల్ అవుట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది బీసీలకు సంబంధించి. రెండో అంశము బీసీలోనే జనరిక్ మెడికల్ షాపు కొత్తగా మనకి ప్రభుత్వం వారు జనరిక్ మెడికల్ షాప్ ఇంట్రొడ్యూస్ చేయాలని, నిరుద్యోగ యువతి యువకులు బీసీల్లో స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో 8 లక్షల కోట్ల అవుట్లే, దాంట్లో మొదట 4 లక్షల సబ్సిడీ, 4 లక్షల బ్యాంకులు ఉంటుంది. దీనికి సంబంధించి మొత్తం మన జిల్లాలో బీసీఏకి సంబంధించి 8 యూనిట్లు, 32 లక్షల సబ్సిడీ, 30 లక్షల బ్యాంకులు, మొత్తం 64 లక్షలు. బీసీబీకి 6, దీనికి సంబంధించి 45 లక్షలు, 24 లక్షలు సబ్సిడీ, 24 లక్షలు బ్యాంకులు. బీసీడీకి 8 యూనిట్లు, 64 లక్షలు, మొత్తం 32 లక్షల సబ్సిడీ, 32 లక్షలు బ్యాంకులు. బీసీఈకి సంబంధించి 2 యూనిట్లు, మొత్తం 8 లక్షల సబ్సిడీ, 8 లక్షలు బ్యాంకులు, మొత్తం 16 లక్షలు. 2 యూనిట్లు సంబంధించి మొత్తం కూడా మనము 16 లక్షలతోటి ఈ యొక్క యాక్షన్ ప్లాన్ ని పొందుపరుచుకొని మొత్తం 24 యూనిట్లు గాను 1.92 crores total outlay generic medical shop సంబంధించి బీసీలకు సంబంధించి మనము ఈ రోజు మీ ముందు ఉంచడం జరిగింది.
కొత్తగా బీసీ కార్పొరేషన్స్ ద్వారా వెనుకబడిన వర్గాలకి, అదేవిధంగా ఆర్థికంగా వెనుకబడినటువంటి అగ్రవర్ణ పేదలకు కూడా ఈ కార్పొరేషన్స్ ద్వారా ప్రభుత్వం ఒక 50%, అదేవిధంగా బ్యాంకర్స్ ఒక 50% లోను, కొన్ని ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ ఉన్నాయి. ఆ ఐడెంటిఫైడ్ యాక్టివిటీస్ని లిస్ట్ అవుట్ చేశారు. ఈ లిస్ట్ అవుట్ చేసిన యాక్టివిటీస్లో ఆ యాక్టివిటీని బట్టి ఒక అప్రాక్సిమేట్ ప్రాజెక్ట్ కాస్ట్ కూడా నిర్ణయించడం జరిగింది. నిర్ణయించినటువంటి ప్రాజెక్ట్ కాస్ట్లో 50% అమౌంట్ అనేది బ్యాంక్ లోన్ రూపంలోను, 50% అమౌంట్ని ప్రభుత్వం సబ్సిడీ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి విధి విధానాలు ఖరారు చేయడం, ఆ విధి విధానాలని మన డిసిసిలో మీటింగ్లో పెట్టి మన గౌరవ కలెక్టర్ గారు డిసిసి చైర్మన్గా గౌరవ కలెక్టర్ గారి అప్రూవల్ తీసుకున్న తర్వాత అన్ని బ్యాంకర్స్ కి కమ్యూనికేట్ చేయడం జరుగుతుంది.
అప్లికేషన్ డ్రైవింగ్ లైసెన్స్ 21 సంవత్సరం 20 సంవత్సరాలు పైన ఉండాలి. అది 8వ పది లోన్ మనం తీసుకునే డిఫాల్ట్ అయ్యాడా అనేది చూస్తారు.
కమిషనర్స్ సభలు నిర్వహించి అర్హులైనటువంటి బెనిఫిషియరీస్ ని గుర్తించి ఆ బెనిఫిషియరీస్ ఎవరైతే ఐడెంటిఫై చేశారో వాళ్ళని ఆ దగ్గరలో ఉన్నటువంటి బ్రాంచెస్కి లిస్ట్ పంపించడం జరుగుతుంది.
ఎస్. వాళ్ళు ఎంపీడీఓ అందరు పంపించేస్తారు.
మనకున్నటువంటి మీ మీ బ్యాంకులో ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ విధి విధానాలన్నింటినీ పూర్తిగా ఫాలో అవుతూనే ఈ బెనిఫిషియరీస్ కి లోన్స్ ఇవ్వాలి అనేది మన గవర్నమెంట్ యొక్క లక్ష్యం.
లోన్ రకాలు.